హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళ్తే అలా ఎయిట్ మంత్స్ అయిపోయాయి. ఖాళీగా ఉండటంతో నేను శైల ఎక్కువ కలిసేవాళ్ళం. అది జాబ్కి ట్రై చేసేది. నేను మాత్రం డేవిడ్ దెబ్బతో మళ్ళీ ఏ కంపెనీ గడప తొక్కలేదు. మా శైలాకి కూడా ఏ జాబ్ రాలేదు. ఇక ఇద్దరం బేవర్స్గా తిరుగుతూ గడిపేశాం మరీ కొన్నెళ్ళు. ఇంతలో మా డాడీ పని మీద ఒక వారం క్యాంపు వెళ్ళారు డేవిడ్తో పాటు. వాళ్ళిద్దరూ బాగానే టచ్లో ఉన్నారు. అనుకోకుండా ఒకరోజు మా మామ మమ్మీకి ఫోన్ చేశాడు, నేనేం చేస్తున్నా అని. ఖాళీ అంది. తనకి తెలిసిన కంపెనీలో వేకెన్సీ ఉంది, బుజ్జికి ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వమని చెప్పాడు. డీటెయిల్స్ పంపు అన్నా. ఎలానో ఖాళీ ఉంది వెళ్తుంది అంది మమ్మీ, కనీసం నన్ను అడగకుండా. నేను వాళ్ళతో మాట్లాడతా, బుజ్జిని రేపు జాయిన్ అవ్వమను అన్నాడు. ఇక మమ్మీ ఫోర్స్ వల్ల ఖాళీగా ఉండలేక వెళ్ళాను. ఒక IT solution company అది, చిన్న కంపెనీయే. ఖాళీగా ఉండే కన్నా ఏదో ఒకటిలే అని అనుకున్నా. వాళ్ళు అసలేం అడగకుండానే జాయిన్ చేసుకున్నారు నన్ను. అబ్బో మామది గట్టి రికమెండేషనే అనుకున్నా. ఇంతలో శైలకి మా ఫ్రెండ్ వరుణ్ స్టార్ట్ చేసిన వెడ్డింగ్ ప్లాన్లో వర్క్ చేయడానికి ఆఫర్ వచ్చింది. అది జాయిన్ అయ్యింది. వీకెండ్స్లో అప్పుడప్పుడు దాంతో వెళ్ళేదాన్ని నేను. ఇక వన్ ఇయర్ అయిపోయింది డేవిడ్ నుండి దూరమై. నాకిష్టమైన ఎప్పటికీ మర్చిపోలేని జ్ఞాపకం తను. ఆఫీస్లో జాయిన్ అయిన కొన్ని రోజులకి నా ఆఫీస్లో మా కొలీగ్ ఒక అమ్మాయి నాకు బాగా ఫ్రెండ్ అయింది. తను ఒకరోజు నన్ను ఒక ఎన్జిఓకి తీసుకెళ్ళింది. ఆ ఎన్జిఓ గురించి తను చాలా మంచిగా చెప్పడంతో ఆ ఎన్జిఓకి వాలంటీర్ చేయడం మొదలుపెట్టాను. అర్ఫన్ గర్ల్స్ ఎడ్యుకేషన్ కోసం ఫండ్స్ రేజ్ చేయటం ఆ ఎన్జిఓ పని. వాళ్ళకి సపరేట్గా ఓ ఆర్గనైజేషన్ ఉంది. వెళ్ళా రెండు మూడు సార్లు, చాలా నచ్చింది. అక్కడ నాకు ఒక ముగ్గురు అమ్మాయిలు బాగా ఫ్రెండ్స్ అయ్యారు. ఒక్కసారిగా నా లైఫ్ బిజీ అయిపోయింది. ఇక ఆఫీస్కి, ఆర్గనైజేషన్కి, అప్పుడప్పుడు శైలాతో ఈవెంట్స్కి వెళ్ళటం, రావటం, తినటం, పడుకోవటం, ఇదే జీవితం నాది. అంత బిజీ లైఫ్లో కూడా డేవిడ్ని మర్చిపోదామని ఎంత ట్రై చేసినా నా వల్ల కాలేదు. తన వెనక నుండి నేను తీసిన ఫోటోసే నా దగ్గర మిగిలి ఉన్న తన జ్ఞాపకాలు. ఆంటీ చెప్పాక డేవిడ్ నన్ను కలిసే ప్రయత్నం చేయలేదు. ఇన్ఫ్యాక్ట్ తను అసలు ఎక్కువ సిటీలో ఉండటం లేదు. అది కూడా డాడీ అంటుంటే విన్నా అంతే. ఒక విలన్కి ఫీలింగ్స్ ఉంటాయి అనుకోవటం నా పిచ్చి. నన్ను తను కావాలి అనుకున్నాడే గాని నా కోసం మారతా అని మాత్రం అనలేదు. అందుకే నేను తనని యాక్సెప్ట్ చేయలేకపోయా. కానీ తన మీద గౌరవం. నన్ను కావాలి అనుకుంటే మా డాడీకి చెప్పి నన్ను మళ్ళీ తన దగ్గరికి రప్పించుకోవచ్చు. బట్ తను అలా చేయలేదు. లైఫ్ అంతా చాలా నార్మల్ అయిపోయింది. డేవిడ్ నాకు దూరం అయిపోవటమే కాదు, నా సంతోషాన్ని మొత్తం తనతో లాక్కెళ్ళిపోయాడు. నాకు నేనే బోర్గా కనిపించేదాన్ని. ఒకప్పటి ఓలీకి ఇప్పటి ఓలీకి అసలు సంబంధమే లేదు. అంత షార్ట్ గ్యాప్లో తను నాకు మర్చిపోలేనంత దగ్గరైపోయాడా అనిపించింది. తను కావాలి, అలా అని తనని తనలా ప్రేమించలేను. ఈ ఆలోచనతో ఇంకొన్నాళ్ళు సాగిపోయింది.
ఒక ఫ్రైడే ఈవినింగ్ నా ఆఫీస్ అయిపోయింది. దగ్గరలో ఉన్నాను రా సరదాగా అని శైలా నుండి కాల్ వచ్చింది. అంతే, దాని దగ్గరికి వెళ్ళా. ఫుల్ బిజీ బేబీ, డెకోరేటర్స్కి తెగ క్లాస్ ఇస్తూ సైలెంట్గా దాని వెనుక నించున్నా. అది నన్ను చూడకుండా నాన్ స్టాప్గా అరుస్తూనే ఉంది వర్కర్స్పై. అరిచి అరిచి ఆపింది లాస్ట్కి. ఇందా వాటర్ అన్నాను బాటిల్ ఇస్తూ. అంతే, వర్కర్స్ అంతా నవ్వు. ఇక ఆపండి అని మళ్ళీ అరుపు వాళ్ళపై. నేను వాటర్ తాగుతూ ఏంటే పిల్లి పులిలా అరుస్తుంది అన్నాను దాన్ని ఉడికిస్తూ. నీకేం తెలిసే నా కష్టాలు, రేపే పెళ్ళి, ఇంకా మండపం డెకరేషన్ అవ్వలేదు, అడిగితే ఫ్లవర్స్ ఇంకా దారిలో ఉన్నాయి అని కూల్గా చెప్తున్నారు అంది నా దగ్గర బాటిల్ లాక్కుంటూ. కూల్ మా, వచ్చేస్తాయిలే అన్నాను. రాకపోతే నా పని ఉంటుంది, అసలే చాలా పెద్ద కాంట్రాక్ట్, టైంకి అన్నీ అవ్వకపోతే వరుణ్ మా ఫ్రెండ్ తనదే కంపెనీ, మొహం చూడలేమిక అంది. అవును తనేడి అన్నాను. ఎక్కడికో వెళ్ళాడు అంది. ఇంతలో ఎవరో పిలిచారు అని ఇక్కడే ఉండు వచ్చేస్తా అని వెళ్ళింది శైల. ఇక నేను డెకరేషన్ చేస్తుంటే చూస్తూ కూర్చున్నా. ఇంతలో ఒకరు వచ్చి నా వెనుక నుంచి are you miss Shaila అన్నారు. వెనక్కి తిరిగి చూశా. అతను ఒక్కసారిగా నన్ను చూసి stun. No, I'm her friend అన్నాను. ఎందుకంత ఆశ్చర్యపోతున్నాడు అని చూస్తూ ఓ సారీ అన్నాడు. ఇంకా అతను మాట్లాడబోతుంటే అతను మాటలకి బ్రేక్ వేస్తూ it's okay అన్నాను ముందుకి తిరిగిపోతూ. వెంటనే తను తన ఫోన్ చూసుకున్నాడు. ఇక మళ్ళీ నన్ను పిలిచి తనొస్తే నన్ను కలవమని చెప్పండి అన్నాడు. హా ష్యూర్ అన్నాను మళ్ళీ తిరిగిపోతూ. హలో మిస్, నేనెవరని చెప్తారు అన్నాడు నవ్వుతూ. సారీ, మీ నేమ్ ప్లీజ్ అన్నాను. ఐఎమ్ వైష్ణవ్ అన్నాడు. ఓకే చెప్తా అన్నాను. ఇక వెళ్ళిపోయాడు. తను వెళ్ళిన చాలాసేపటికి శైలా వచ్చింది. నేను ఫోన్లో మునిగిపోయా గేమ్ ఆడుకుంటూ. శైలా చాలాసేపు నా దగ్గర ఉంది. అతను పిలిచాడు అన్న మ్యాటర్ చెప్పటం మర్చిపోయాను. గంటన్నర అయ్యింది. నేనిక గేమ్ బోర్ కొట్టి ఫోన్ హ్యాండ్ బ్యాగ్లో పడేసా. విసిగొచ్చి నా హెయిర్ పైకి టై చేసుకుంటుంటే ఇంతలో టక్కున అతను తనని కలవమన్న మ్యాటర్ గుర్తొచ్చింది. శైలా, ఎవరో నిన్ను కలవమన్నారు అర్జెంటుగా అన్నాను. ఎవరు అంది అది. నేను నేమ్ మర్చిపోయి ఏదో నేం చెప్పాడు గుర్తు రావట్లేదు అన్నాను ఆలోచిస్తూ. అంతే, వైష్ణవ్ అన్నాడు ఒక్కసారిగా నా వెనుక నుండి. ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి తిరగబోయా. తను నా వెనుక చాలా దగ్గరగా నుంచున్నాడేమో. నేను తిరగబోయి నా హై హీల్ స్లిప్ అయ్యింది. పడిపోతుంటే తను పట్టుకున్నాడు పడకుండా, నా హ్యాండ్ గట్టిగా పట్టుకుని. వెంటనే నేను బ్యాలెన్స్ చేసుకుని తన హ్యాండ్ వదిలేశా. శైలా బిగుసుకుపోయి చూస్తుంది. ఇంకా ఫ్లవర్స్ రాలేదంట అన్నాడు అతను ఒక్కసారిగా శైలాపై సీరియస్ అవుతూ. అది భయపడుతూ Sir, they are on the way, టైంకి డెకరేషన్ కంప్లీట్ అవుతుంది అంది. రేపు ఉదయం ముహూర్తం పెట్టుకొని ఎంత కూల్గా కూర్చున్నారు మీరు? ఫ్లవర్స్ లేవు, ఫోటోగ్రాఫర్స్ ఇంకా కొంతమంది రాలేదు, డ్రోన్స్ లేవు, చెప్పిన ఏవీ ఇంకా రెడీ చేయలేదు. అయినా మా డాడీ ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళకి ఇవ్వకుండా మీలాంటి ఫ్రెషర్స్కి కాంట్రాక్ట్ ఇవ్వడం ఏంటో అంటూ విసుక్కున్నాడతను. వరుణ్ ఆల్రెడీ ఆ వర్క్ పైన ఉన్నాడు సార్ అంది శైల. ఇక అతని మాటలు ఓర్చుకోలేక అతను హ్యాండ్ చూపిస్తూ చెప్పింది చాలు, నాకు ముహూర్తం టైంకి అన్నీ రెడీ అవ్వాలి అన్నాడు. ఇక వెళ్ళిపోయాడు. తను వెళ్ళగానే ఒక తుఫాన్ వెళ్ళిపోయినట్టుంది. ఏంటే ఎవరతను అన్నాను. వాళ్ళనేదే పెళ్ళి, వీడిదే అన్నట్టు బిల్డప్ తెగిస్తున్నాడు మొన్నటి నుండి అంది. ఓ అన్నాను. వెళ్తున్నా అతని వంక చూస్తూ. అతను పిలుస్తున్నాడని ముందే చెప్పొచ్చుగా అందది. సారీ మర్చిపోయా అన్నాను. నా కర్మ అని హెడ్ కొట్టుకుంటూ వెళ్ళిపోయింది. ఇంతలో వరుణ్ వచ్చాడు. హలో మేడం అన్నాడు ఏవో బ్యాగ్స్ పట్టుకొని వస్తూ. హాయ్యా అన్నాను. కొంచెం హెల్ప్ చేయి అన్నాడు. తీసుకున్న బ్యాగ్స్ కొన్ని ఓపెన్ చేయమని అంటుంటే చేస్తున్నా. మళ్ళీ అతను వచ్చాడు. వరుణ్ రేపు మెనూలో చిన్న మాడిఫికేషన్స్ ఉన్నాయి అని లిస్ట్ చెప్తున్నాడు. వరుణ్ లిస్ట్ నోట్ చేసుకున్నాడు. అతను చెప్తున్నాడు కానీ అతను నన్ను అబ్జర్వ్ చేస్తున్నాడు. నేను పెద్ద పట్టించుకోలేదు. ఇక లేట్ అవుతుంది అని వెళ్తా అన్నాను శైలాతో. కాసేపు ఉండమని గొడవ అది. డాడ్ తిడతారు అని నేను. పర్లేదు నేను కాల్ చేసి చెప్తా అంది అది. దాని బాధ చూడలేక ఉన్నా ఇంకక్కడ కాసేపు. రేపేంటి ప్లాన్స్ అందది. ఏముంది తినటం పడుకోవటం అన్నాను. అయితే రేపు వచ్చేయచ్చుగా, నాకు కంపెనీ ఇద్దు అంది. అమ్మా తల్లి, నీ టెన్షన్స్ నువ్వు పడు, నన్ను ఇరికించకు అన్నాను. ప్లీజే నాకోసం రా, సరదాగా ఉంటుంది, రేపటికి ఓకేముండదు పెద్ద అంది. ఇంతలో వరుణ్ ఇంట్లో కూర్చొని మార్వల్ ఎపిసోడ్లు చూసే కన్నా ఇక్కడే బెస్ట్ వచ్చేయి అన్నాడు. చూద్దాంలే అని ఇక వెళ్తా అన్నాను. నేను డ్రాప్ చేయనా అన్నాడు వరుణ్. ఇప్పటికే మీ క్లయింట్ అరుస్తున్నాడు చాలదా అన్నాను. అవన్నీ మామూలే పదా అన్నాడు. వద్దు వరుణ్ వెళ్తా, అవసరమైతే డాడ్ వస్తారు అన్నాను. రేపు రా ఓలి, మర్చిపోకు అంది శైల. సరే అని వాళ్ళకి బాయ్ చెప్పి బయటికి వచ్చాను. వైష్ణవ్ ఫోన్ మాట్లాడుతున్నాడు మండపం బయట. నేను వెళ్ళిపోతుంటే ఎక్స్క్యూజ్ మీ అని పిలిచాడు. వెనక్కి తిరిగా. మీ పేరు అన్నాడు. నా పేరు వీడికెందుకు అన్నట్టు చూశా. నా ఇంటెన్షన్ అర్థమైనట్టు ఏం లేదండి, మిమ్మల్ని రేపు మా బ్రో వెడ్డింగ్కి ఇన్వైట్ చేద్దామని అన్నాడు. ఓ అని ఒలివియా అన్నాను. రేపు రావాలి మీరు తప్పకుండా అన్నాడు. సారీ నాకు వర్క్ ఉంది అన్నాను. మీరే వర్క్ చేస్తారు అని అడిగాడు. సాఫ్ట్వేర్ ఎంప్లాయీ అన్నాను. ఓ అయితే రేపు హాలిడేగా అన్నాడు. వాడి నస వినలేక నేను వెళ్ళాలి, లేట్ అయ్యింది అన్నాను నడుస్తూ. నేను డ్రాప్ చేయనా అన్నాడు. అక్కర్లేదు, మా డాడ్ వస్తారు అన్నాను. ఓకే బాయ్, గుడ్ నైట్ అన్నాడు. వీడేంటి అనుకుంటూ వెనక్కి తిరగకుండా వెళ్ళిపోయాను. ఇక నెక్స్ట్ డే శైలా రమ్మని ఒకటే గోల. రాను అంటే ఫుల్గా తిట్టేసింది. ఇక తప్పక వెళ్ళాను. కాసేపు తనతో ఉండి సైలెంట్గా వచ్చేయచ్చుగా అని. పెళ్ళి మార్నింగ్ ఏమో చాలా హడావిడిగా ఉంది నేను వెళ్ళేసరికి. నన్ను రమ్మంది ప్రేమతో అనుకున్నా. దానికి అసిస్టెంట్ గాని వెళ్ళాకే తెలిసింది. తనతో పాటు పరుగు పెట్టించింది నన్ను. ఇంతలో నాకు మా ఆర్గనైజేషన్ నుండి కాల్ వచ్చింది, మీటింగ్ ఉంది రమ్మని. ఇక శైల ఎంత ఉండమన్నా మీటింగ్ ఉందని చెప్పి పరుగు బయటికి నేను. నేను వెళ్తుంటే మళ్ళీ తగిలాడు వైష్ణవ్. ఎవరితోనో మాట్లాడుతున్నాడు కార్ దగ్గర నించుని. నన్ను చూడగానే నా వెనుక వస్తూ, హే వచ్చావా, కనిపించలేదు అసలు అన్నాడు కోల్గేట్ స్మైల్ ఇస్తూ. హెల్ప్ చేయలేదు అంటే వచ్చా అన్నాను ఆగకుండా నడుస్తూ. ఎలానో వచ్చావుగా, పెళ్ళయ్యే వరకు ఉండు అన్నాను. సారీ, నాకు వర్క్ ఉంది వెళ్ళాలి అన్నాను. ఇక తనేం అనలేదు. నేను వెళ్ళిపోయా. నేను కొంచెం దూరం వెళ్ళేసరికి అనుకోకుండా నాకు డేవిడ్ కనిపించాడు. రోడ్ సైడ్ కార్ దిగి ఫోన్ మాట్లాడుతూ. తనని చూడగానే నేను ఆగిపోయా. తను అనుకోకుండా చూశాడు నన్ను. వెంటనే కాల్ కట్ చేశాడు. ఇక తను నా వైపు వస్తుంటే నేను తన ఫేస్ చూడకుండా వెళ్ళిపోతుంటే నా వెనుక స్వీటీ అంటూ వచ్చాడు. నేను వినకుండా నడుస్తున్నా. నువ్వేటిక్కడా అన్నాడు కంగారుగా. ఏ రాకూడదా అన్నాను కోపం అణుచుకుంటూ. హే ఆగు అంటూ, చెప్పు ఇక్కడికెందుకు వచ్చినావు అని అడుగుతున్నాడు. తనతో మాట్లాడటం ఇష్టం లేక ఆగకుండా నడుస్తుంటే సడన్గా రోడ్ మీద నా హ్యాండ్ పట్టుకొని ఆపేస్తూ నా ఎదురుగా నిలబడి ఎలా ఉన్నావు స్వీటీ అని అడిగాడు. అంతే, ఆగిపోయి తన వైపు తిరిగా. తన కళ్ళలోకి చూస్తూ, నువ్వు లేవేమో నా లైఫ్లో, చాలా ప్రశాంతంగా ఉన్నా, మళ్ళీ నా ప్రశాంతత పోగొట్టకు ప్లీజ్ అన్నాను వెళ్ళిపోతూ. అంతే, నా హ్యాండ్ వదిలేశాడు. ఆ మాట అన్నానే కానీ నా కళ్ళల్లో నీళ్లు. ఏడుస్తూ వెళ్ళిపోయా డైరెక్ట్గా ఎన్జిఓ మీటింగ్కి. నేనంత కష్టపడి వెళ్ళాను కానీ మీటింగ్ పోస్ట్ పోన్ అయ్యింది నెక్స్ట్ డేకి. ఇంతలో మమ్మీ నుండి టెన్ మిస్డ్ కాల్స్. సైలెంట్లో ఉండి ఫోన్ చూసుకోలేదు నేను. ఇక ఎలాగో ఇంటికేగా వెళ్ళేది అని తనకి కాల్ చేయలేదు నేను. నేను ఇంటికి వెళ్ళేసరికి మమ్మీ చాలా హడావిడిగా సర్దుకుంటుంది. ఏంటి మమ్మీ చాలా బిజీగా ఉన్నావు అన్నాను. ఓలీ ఎన్నిసార్లు కాల్ చేయాలి నీకు అంది కోపంగా. మొబైల్ సైలెంట్లో ఉంది మా, చూసుకోలే, ఇంతకీ ఏంటి మ్యాటర్ అన్నాను. మా అమ్మ వచ్చాడు, లక్ష్మత్తమ్మ వల్ల అక్క కొడుకు పెళ్ళి అని. నన్ను రమ్మన్నారు పెళ్ళికి, డాడీ వద్దన్నారని ఆగిపోయా. ఇక ఎలానో నేను వెళ్ళలేదు అని మనల్ని, ముఖ్యంగా నిన్ను చూడాలని మామ ఇంటికి వచ్చాడు, అందుకే కాల్ చేశా. ఇక చూసి చూసి ఇప్పుడే వెళ్ళాడు అంది మమ్మీ. ఓ అన్నాను నార్మల్గా.
నీకు మీ డాడీకి మా వాళ్ళంటే చులకన అని మూతి తుప్పుకుంటూ వెళ్ళిపోయింది కిచెన్లోకి. నవ్వుకున్నా నేను. నెక్స్ట్ డే సండే, డాడ్ నేను చర్చికి వెళ్ళాం. తర్వాత లంచ్కి వెళ్ళాం. ఇక ఈవినింగ్ నన్ను మా ఆర్గనైజేషన్ దగ్గర డ్రాప్ చేశారు డాడ్. వెళ్ళాను మీటింగ్ హాల్కి. ఇదే నేను జాయిన్ అయ్యాక జరుగుతున్న ఫస్ట్ మీటింగ్. ఒక్కొక్కరిగా వస్తున్నారు. అందరం వచ్చేశారు. ఇంకా ఎవరికోసమో వెయిటింగ్ అందరూ. ఇక నేను నా మొబైల్లో బబుల్ షూటర్ గేమ్ ఆడుకుంటూ కూర్చున్నా. ఇంతలో ఎవరో వచ్చారు. అందరూ లేచి నుంచున్నారు ఒక్కసారిగా. నేను లాస్ట్లో కూర్చున్నా ఏమో, నేను లేచింది ఎవరికీ కనిపించదు అని చెప్పి లేవకుండా కూర్చున్నా. ఇక కూర్చోమంటున్నారు, అందరూ కూర్చున్నారు. అతను మాట్లాడడం స్టార్ట్ చేశాడు. నేను హెడ్ లిఫ్ట్ చేయలేదు, గేమ్లో మునిగిపోయి. ఇంతలో మిస్ ఒలివియా అని పిలుపు. ఎవరు నన్ను పేరు పెట్టి పిలిచారనుకుంటూ చూశా హెడ్ లిఫ్ట్ చేసి. ఎదురుగా వైష్ణవ్. నాకు సౌండ్ లేదు, వీడేంటి ఇక్కడ అనుకుంటూ. Please put your phone aside అన్నాడు. వెంటనే హ్యాండ్ బ్యాగ్లో పడేశా. అంతే, మీటింగ్ స్టార్ట్ చేశాడు. నా క్యూరియాసిటీ ఆపుకోలేక ఎవరియనా అన్నాను నా పక్క అమ్మాయితో. ఆయన వైష్ణవ్ రెడ్డి, ఈ ఆర్గనైజేషన్కి చైర్మన్ అంది. ఇలాంటి షాక్లు మనకు మామూలే కదా అనుకుంటూ సైలెంట్గా కూర్చున్నా. నాతో కొంచెం ఓయే ఓవర్ యాక్షన్ చేసేసరికి తేడా అనుకున్నా. కానీ తన మాటలు విన్నాక తను చాలా రెస్పాన్సిబుల్ పర్సన్ అని అర్థమయ్యింది. ఈ ఆర్గనైజేషన్ రన్ చేయడానికి వెనుక తను ఆలోచనలు చాలా కీలకమని అతని మాటల వల్ల తెలిసింది. తన ఫండ్ రైజింగ్ ఎఫర్ట్స్ చెప్తుంటే చాలా కష్టపడుతున్నాడు బాబు అనుకున్నా. ఇక తను మాకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి నెక్స్ట్ చేయవలసిన పనులు, కాంపైన్స్ గురించి చెప్పాడు. గంటన్నర తర్వాత తన స్పీచ్ అయ్యింది. నెక్స్ట్ మిగతా వాళ్ళు తనని పొగుడుతూ తను చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు. ఇక విసుగొచ్చి మళ్ళీ నా ఫోన్ తీశాను. వాళ్ళ సోదయ్యేసరికి త్రీ అవర్స్ అయ్యాయి. బోర్ కొట్టి ఇంకా వెళ్ళిపోదాం అనుకుంటుంటే నేను ఒక ఆవిడ లేచి కొత్తగా జాయిన్ అయిన వాలంటీర్స్కి వైష్ణవ్ గారు ఐడీస్ ఇస్తారు అంది. ఇదొకటి ఉందా అనుకునేలోపు మననేమే ఉంది ఫస్ట్. చిన్నప్పుడు ఎల్కేజీలో ప్రోగ్రెస్ రిపోర్ట్లు తీసుకున్నట్టుంది అక్కడ సిచ్యువేషన్. వెళ్ళాను. వైష్ణవ్ ఫేస్లో స్మైల్. పోనీలే బాబు మంచి పనులే చేస్తున్నాడు అనుకొని ఒక స్మైల్ ఇచ్చా. అంతే, ఐడి కార్డ్ నా హ్యాండ్కి ఇస్తాడు అనుకుంటే డైరెక్ట్గా మెడలో వేసేశాడు. మనకి మెడలో ఐడి చెత్త చిరాకు. ఇంతలో ఫోటోకి ఫోజ్ అనేసరికి పీకేయాలి అనుకున్న ఐడిని నార్మల్గా మెడలో ఉంచా విసుగ్గా. ఇక అయిపోగానే ఫోర్స్గా ఐడి తీసేస్తూ నడుచుకుంటూ వచ్చేసా. మిగతా వాళ్ళందరికీ హ్యాండ్స్కి ఇచ్చాడు ఐడి. నాలా పీకేస్తారేమో అనేమో. ఇక ఆ కార్యక్రమం కూడా అయ్యింది. అందరితో మళ్ళీ గ్రూప్ ఫోటో అనేసరికి మనకిలాంటివి ఎక్కువనా, అయినా గుంపులో ఎవడుంటాడు అని మెల్లిగా బయటికి జారుకున్నాను. మా ఆడపిల్లల గ్యాంగ్ దగ్గరికి వెళ్ళాను. యాక్చువల్లీ అక్కడ ముగ్గురు అమ్మాయిలు, మేఘన, సింధు, జ్యోతి నాకు బాగా చాలా క్లోజ్ అయ్యారు కొద్ది రోజుల క్రితం. వాళ్ళు ముగ్గురు ఈ ఆర్గనైజేషన్ యొక్క ఆర్ఫనేజ్కి రెండేళ్ల క్రితం వచ్చారంట.
ఎవరూ లేరు అని చెప్పి వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళని ఇక్కడ వదిలేశారు అని చెప్పారు. టెన్త్ క్లాస్ చదువుతున్నారు ముగ్గురు. వాళ్ళు నా కోసం వెయిటింగ్ అక్కడ. వెతుక్కుంటూ వెళ్ళాను. వాళ్ళే నాకు ఎదురొస్తూ హాయ్ అక్క అన్నారు ముగ్గురు. హాయ్ అని వాళ్ళ కోసం కొన్న చాక్లెట్స్ ఇచ్చాను ముగ్గురికి. Thanks అక్క అన్నారు ముగ్గురు. హే నో ఫార్మాలిటీస్ అన్నాను కోపంగా. సరే సారీ అక్క అని ఎలా ఉంది జాబ్ అని అడిగింది సింధు. మామూలే అన్నాను నవ్వుతూ. ఇక ముగ్గురం కబుర్లు స్టార్ట్. అవును అందరూ ఫోటోలు దిగుతుంటే నువ్వు వచ్చేసావే అక్క అని అడిగింది మేఘన. అవన్నీ మనకి బోర్, ఫోటోలు ఎవరికి కావాలి, పని ముఖ్యం గాని అని వాగుతున్నా. ముగ్గురు ఒకసారిగా బిగిసికిపోయారు. ఓయ్ ఏమైంది మీకు అన్నాను. సార్ అన్నారు. అబ్బా మళ్ళీనా అనుకుంటూ తిరిగా వెనక్కి. వచ్చినప్పటి నుండి కుదురుగా ఉన్నావు అసలు అన్నాడు వైష్ణవ్. ఈయనకి చెప్పినా వేస్ట్ అనుకుంటూ సైలెంట్గా ఉన్న నా హెయిర్ సరి చేసుకుంటూ. ఫోటో దిగలేదే అన్నాడు. ఇంట్రెస్ట్లే అన్నాను ఫ్లోలో. ఏ పాపం అన్నాడు నా కళ్ళలోకి చూస్తూ. ఆ గుంపులో ఎవడుంటాడు అన్నాను. మేడం స్పెషల్ అన్నమాట అన్నాడు నవ్వుతూ. అలాని కాదులేండి అన్నాను ఫేస్ పక్కకి పెట్టుకుంటూ. You can call me Vaishnav అన్నాడు. అది సరే కానీ మీరు మీ బ్రో పెళ్ళి పెట్టుకుని ఇక్కడున్నారేంటి అన్నాను ఆశ్చర్యంగా. పెళ్ళి వాడిది, అది కూడా నిన్న అయిపోయింది. యాక్చువల్లీ నిన్నే పెట్టాలి మీటింగ్, అనుకోకుండా లేట్ అయిపోయింది అన్నాడు మేఘన వాళ్ళకి హాయ్ చెప్తూ. అబ్బో అనుకున్నా. మిగతా అమ్మాయిలు కూడా వచ్చారు. మేఘన, సింధు, జ్యోతి మిగతా వాళ్ళని అక్కడ ఫెసిలిటీస్ గురించి, స్టాఫ్ గురించి అన్నీ డీటెయిల్డ్గా అడిగారు. వాళ్ళంతా బాగుందని ఆనందంగా చెప్పారు. మీరేం దాచట్లేదు కదా అన్నాడు. లేదు సార్ అన్నారు వాళ్ళు. మీకేమాత్రం ఇన్కన్వీనియన్స్గా ఉన్నా నాకు డైరెక్ట్గా కాల్ చేయండి వెంటనే. ఇక్కడ నా నంబర్ డిస్ప్లే చేశా, ఓలీ నంబర్ కూడా డిస్ప్లే చేయిస్తా అన్నాడు. నా నంబర్ ఎందుకు అన్నాను అయోమయంగా. నా నంబర్ బిజీ వస్తే నీకు చేస్తారని అన్నాడు సార్కాస్టిక్గా. వాళ్ళ ముగ్గురు నవ్వు. ఇక నా ఫేస్ మాడిపోవటం చూసి వాళ్ళకి అమ్మాయి నెంబర్ అయితే ఇంకా కన్వీనియంట్గా ఉంటుంది అని నీ నెంబర్ కూడా డిస్ప్లే చేయిస్తున్నా అన్నాడు. ఆ మాట వినగానే తను పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు అని సంతోషం వేసింది నాకు. రండి ఒక సెల్ఫీ దిగుదామన్నాడు వాళ్ళతో. నేను పక్కకి వెళ్ళిపోయా. ఒలివియా నీకు స్పెషల్గా చెప్పాలా అన్నాడు నా హ్యాండ్ పట్టుకొని ఆపుతూ. సైలెంట్గా నించున్నా. సెల్ఫీ తీశాడు నవ్వుతూ. ఇద్దరం ఆఫీస్ రూమ్కి వైపు నడుస్తున్నాం. ఏదేమైనా మీ ఎఫర్ట్స్ని మెచ్చుకోవాలి. ఏదో సిల్లీ నార్మల్ గాయ్ అనుకున్న పెళ్ళిలో చూసి, కానీ ఇక్కడ మీ రెస్పాన్సిబిలిటీ రోల్ చూశాక మీ మీద చాలా రెస్పెక్ట్ పెరిగింది అన్నాను నవ్వి. హే నేను చాలా normal guy, don't make me too feel special. ఈ ఆర్గనైజేషన్ నా స్పెషల్ ఇంట్రెస్ట్ అంతే అన్నాడు. ఓ అని ఓకే నేను వెళ్తా అన్నాను. అప్పుడే let's go for some coffee అన్నాడు. లేదు ఇప్పుడు కాదు అన్నాను. అరే జస్ట్ కాఫీకే రమ్మన్నాను, డేట్కి కాదు అన్నాడు. కోపంగా చూశాను. హే జస్ట్ కిడింగ్ ఓలీ అన్నాడు. ఇక నార్మల్ అయ్యాను. అవును మీ డాడీ ఏం చేస్తారు అన్నాడు. సెటిల్మెంట్స్ అండ్ రియల్ ఎస్టేట్ అన్నాను. Are you serious అన్నాడు. హా అన్నాను. బాబోయ్ అయితే నీతో జాగ్రత్తగా ఉండాలి చాలా అన్నాడు. దెబ్బకి నవ్వేశా. మీ డాడ్ మరి అన్నాను. మా ఫ్యామిలీ అంతా కడపలో ఉంటారు, నేను అన్నయ్య ఇక్కడ డాడ్ బిజినెస్ చూస్తున్నాం అన్నాడు. వాట్ మీది రాయలసీమ అన్నాను ఆశ్చర్యంగా. అవును ఏ అన్నాడు. ఏం లేదు, మా మమ్మీ డాడీది కూడా రాయలసీమయే, పైగా మీ స్లాంగ్ నార్మల్ ఉండేసరికి డౌట్ వచ్చింది అన్నాను. ఓ వావ్ మీది సీమ అయితే అని. స్లాంగ్ అంటావా, నేను డాడ్ ఇక్కడే ఉన్నాం చిన్నప్పటి నుండి అన్నాడు. ఓ అన్నాను. ఇక తను చాలా ఫోర్స్ చేసేసరికి తనతో కాఫీకి వెళ్ళక తప్పలేదు నాకు. చాలాసేపు మాట్లాడుకున్నాం ఆర్గనైజేషన్ గురించి. అతి తక్కువ టైంలోనే వైష్ణవ్ నాకు చాలా మంచి ఫ్రెండ్ అయ్యాడు. మొదట్లో తన మీద మంచి ఒపీనియన్ లేకపోయినా తనతో ట్రావెల్ చేశాక తను చాలా మంచివాడిలా అనిపించాడు. ఆర్గనైజేషన్ కోసం తన కమిట్మెంట్ నన్ను చాలా ఇంప్రెస్ చేసింది. అందుకే తను నాకు చాలా మంచి ఫ్రెండ్ అయ్యాడు. చాలా మీటింగ్స్కి, క్యాంపెయిన్స్కి ఇద్దరం కలిసే వెళ్ళేవాళ్ళం. మెల్లిగా కాల్స్, మెసేజెస్ స్టార్ట్ అయ్యాయి ఇద్దరి మధ్య. ప్రతి ఇంపార్టెంట్ విషయం నాతో షేర్ చేసుకునేవాడు తను. కానీ నేనెప్పుడూ తనతో డేవిడ్ గురించి చెప్పలేదు. ఒక ఈవినింగ్ నాకు కాల్ వచ్చింది. చూసేసరికి వైష్ణవ్. అటెండ్ చేశా. ఎనీ ప్లాన్స్ టుమారో అన్నాడు. రేపేముంటాయి, నార్మలే ఆఫీస్ ఉంది అన్నాను. రేపటికి లీవ్ పెట్టగలవా అని అడిగాడు. దేనికి అన్నాను. రేపు హోలీ కదా, మన ఆర్ఫనేజ్లో సెలబ్రేషన్స్ ఉన్నాయి అన్నాడు. ఓ అని నేనుండాలా అన్నాను. నువ్వుంటే ఫన్ ఉంటుంది, పిల్లలు ఎంజాయ్ చేస్తారు అన్నాడు. సర్లే ట్రై చేస్తా అన్నాను. ట్రై కాదు వస్తున్నావు అన్నాడు కాల్ కట్ చేస్తూ. తనేంటి నాకు ఆర్డర్లు వేస్తున్నాడు, నేను ఓలీ అనుకుని ఫోన్ పక్కన పడేశా. మార్నింగ్ నాకు వైష్ణవ్ నుండి కాల్, అటెండ్ చేయలేదు నేను. ఇక ఆఫీస్కి రెడీ అయ్యాను, వెళ్ళాను. వెళ్ళేసరికి ఆఫీస్ బయట నా ఎదురుగా వైష్ణవ్. నేను షాక్ తన్ని చూసి. హే నువ్వేంటి ఇక్కడ అన్నాను. కాల్ అటెండ్ చేయట్లేదుగా అందుకే వచ్చేసా అన్నాడు. ఇది టూ మచ్ అన్నాను. రావచ్చుగా ఈ ఒక్కరోజుకి అన్నాడు. సారీ వైష్ణవ్ నేను రాను, నాకు ఇంట్రెస్ట్ లేదు అన్నాను. ఇంట్రెస్ట్ నీకు అసలు ఎందులో ఉంది, ఎప్పుడు చూడు చాలా బోరింగ్గా ఏదో పోగొట్టుకున్నట్టు ఉంటావు అన్నాడు. ఒక్కసారిగా నా గతం నా కళ్ళ ముందు ఫ్లాష్ అయ్యింది. తెలియకుండానే నేను సైలెంట్ అయిపోయా తన మాటతో. నన్ను ఈ లోకంలోకి తెస్తూ వైష్ణవ్ నా హ్యాండ్ పట్టుకొని షేక్ చేస్తున్నాడు. అప్పుడు తేరుకున్నా నేను. నీకోసం వాళ్ళంతా వెయిటింగ్ అక్కడ అన్నాడు.
ఎవరు అన్నాను కోపంగా. ఇంకెవరు, మేఘనా వాళ్ళు. ఈరోజు వాళ్ళందరికీ హాలిడే, అందుకే ప్లాన్ చేశా అన్నాడు ఫేస్ పక్కకి పెట్టుకుంటూ. అయినా సరే నేను రాను అన్నాను. అంతే, తనెవరికో కాల్ చేసి సెలబ్రేషన్స్ లేవు ఏం లేవు, నేను రావటం లేదు అని అంటుంటే నేను ఫోర్స్గా తన ఫోన్ లాక్కున్నా. నా ఫోన్ ఇవ్వు అన్నాడు. నేను లేకపోతే నువ్వు వెళ్ళటానికి ఏం అన్నాను కోపంగా. నువ్వు లేకుండా నేనేం చేయను అన్నాడు స్లోగా తనలో తను. ఏంటి అన్నాను. ఏం లేదు కానీ ఏదో సరదాగా ఎంజాయ్ చేద్దామనుకున్నాం అందరం, నువ్వెలా హ్యాండ్ ఇస్తావనుకోలేదు అన్నాడు ఫేస్ పక్కకి పెట్టుకుంటూ. పద అన్నాను ఆ ఫేస్ చూడలేక. అంతే, వైష్ణవ్ ఫేస్లో నవ్వు. నేను సైలెంట్గా కారెక్కా. నేను మా మేనేజర్కి కాల్ చేశా. ముందు అరిచాడు, తర్వాత ఇచ్చాడు లీవ్. వెళ్ళాం ఆర్ఫనేజ్కి. నేను కార్ దిగానో లేదో నా వైట్ డ్రెస్పై కలర్స్ పడిపోయాయి. మేఘన వేసేసింది. అంతే, నేను తన వెనుక పరుగు. ఆ పరుగు పెట్టడం మొత్తం ఆర్ఫనేజ్ మొత్తం తిరిగేశాం ఇద్దరం. ఇక జ్యోతి సింధు జాయిన్ అయ్యారు నాతో. మేఘనని ఫుల్గా నింపేశాం కలర్స్తో. ఇంకా కొంతమంది అమ్మాయిలు వచ్చారు. నాకు ఫుల్గా వేసేశారు కలర్స్. స్టాఫ్ అలానే నుంచొని చూస్తున్నారు మా అల్లరి. ఇక వైష్ణవ్ ఫోన్ కాల్తో బిజీ. తనపై పిల్లలెవరూ కలర్ వేసే ధైర్యం చేయలేదు. నేను ఊరుకుంటానా? నన్ను తీసుకొచ్చి తను కామ్గా కలర్ పడకుండా నుంచుంటే అంతే, కలర్ తీసుకుని తన వెనుక సైలెంట్గా నుంచున్నా. వైష్ణవ్ అని పిలిచాను. ఒక్క నిమిషం అని. ఏంటి ఓలి అన్నాడు నా వైపు తిరిగి. అంతే, తన ఫేస్పై మొత్తం వేసేసా కలర్. మళ్ళీ ఏమంటాడో అని పరుగు నేనక్కడి నుండి. అంతే, తను నా వెనుక పరుగు. ఓలి ఆగు, నా షర్ట్ మొత్తం పాడు చేసావు కదా అంటూ, హా మరి నన్ను తీసుకొచ్చి నువ్వు సైలెంట్గా ఉంటావా అన్నాను పరుగు ఆపకుండానే. అంతే, స్టాఫ్ను ఆపమన్నాడు నన్ను. వాళ్ళు ఆపగానే దొరికినట్టు దొరికి ఎస్కేప్ నేను. నాపై పడాల్సిన కలర్ వాళ్ళ ఫేస్లపై పడింది. అంతే, ఇక స్టాఫ్ కూడా ఆటలు స్టార్ట్. వైష్ణవ్ మాత్రం నా వెనక పడ్డం మానలేదు. పట్టుకున్నాడు లాస్ట్కి నన్ను మేఘన సింధు హెల్ప్తో. ఇద్దరు నన్ను లాక్ చేసేశారు చెరొక వైపు పట్టుకుని లాన్లో. దొరికావిప్పుడు అన్నాడు నా హ్యాండ్ గట్టిగా పట్టుకొని వైష్ణవ్. ఇది తూచ్, నువ్వు పట్టుకోలేదు నన్ను అన్నాను ఫేస్ పక్కకి పెట్టుకుంటూ. తను నవ్వుకొని అయితే ఈసారి నువ్వు దొరికినప్పుడే కలర్ వేస్తా అని వెళ్ళిపోయాడు. అంతే, తప్పించుకొని నేను సింధు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయా. మధ్యాహ్నం అయిపోయింది. స్టాఫ్ పిల్లలు అసలు టైం మర్చిపోయి కలర్స్లో మునిగి తేలుతున్నారు అందరూ. నా వైట్ డ్రెస్ కాస్త బ్లాక్ డ్రెస్ అయిపోయింది. నా ఫేవరెట్ దుపట్టా మొత్తం స్పాయిల్ అయిపోయింది. ఇంత బాధలో ఉంటే ఒక్కసారిగా టెర్రస్ నుండి బకెట్ నిండా ఉన్న కలర్ వాటర్ నాపై పడిపోయింది. అంతే, పరుగు టెర్రస్ పైకి. వైష్ణవ్ నేను ఇంకా కింద ఉన్నా అనుకుని ఇంకో బకెట్ పట్టుకొని వెయిటింగ్. నేను ఒక్కసారిగా వెనక నుండి తనపై పోసేసా బకెట్ కలర్. అంతే, ఆపేశాడు ఒక్కసారిగా నా హ్యాండ్ నుండి బకెట్ లాక్కుంటూ. హాహాహాహా, అని నవ్వు నేను తన ఫేస్ చూసి. అంతే, పరుగున వచ్చి ఒక్కసారిగా నన్ను టైట్గా లాక్ చేశాడు తన హ్యాండ్స్లో. వైష్ణవ్ వదులు అన్నాను తనని దూరం నెడుతూ. ఆహా అప్పుడే అంటూ ఇంకా టైట్ చేశాడు. ఇక నా కోపం పీక్స్కి వెళ్ళిపోయింది. ఇంతలో మా ఇద్దరిపై ఒకేసారి పిల్లలు, స్టాఫ్ అందరూ కలర్స్ వేసేశారు. ఇప్పుడెలా ఇంటికి వెళ్ళాలి నేను అన్నాను కోపంగా వైష్ణవ్ ఫేస్ చూస్తూ. ఉన్నాగా డ్రాప్ చేస్తా అన్నాడు. తనపై కూడా ఫుల్గా కలర్స్. వద్దులే నేనే ఎలాగో వెళ్తా అని వెళ్ళబోతుంటే ఒక్కసారిగా నా హ్యాండ్ పట్టుకొని ఆపాడు నన్ను. ఏంటి అన్నాను. తీసుకెళ్తా అన్నాగా ఉండొచ్చు కదా అన్నాడు. నేను వెళ్ళగలను అంటూ తన్ను విడిపించుకొని సింధు వాళ్ళకి బాయ్ చెప్పి వెళ్ళిపోయా. ఒకరోజు క్యాంపెయిన్కి వెళ్ళాం స్టాఫ్ అంతా కలిసి. ఆ రోజు చాలా లేట్ అయిపోయింది ప్రోగ్రామ్ అయ్యేసరికి. డాడీ క్యాంప్ వెళ్ళారు ఆ రోజు. ఇక వైష్ణవ్ డ్రాప్ చేస్తా అన్నాడు నన్ను. లేదు నేను వెళ్తా అన్నాను. ఈ టైంలో ఎలా వెళ్తావు అని అడిగాడు. టైం చూసా, చాలా లేట్ అయ్యింది. సో తప్పక సరే అన్నాను. మేము దారిలో ఉండగా కార్ ఆగిపోయింది సడన్గా. వైష్ణవ్ కార్ దిగి చాలాసేపు చూశాడు, కానీ స్టార్ట్ కావటం లేదు. ఇక కాల్ చేశాడు ఎవరికో కార్ తీసుకురమ్మని. సరే నేను బస్కి వెళ్ళిపోతా, లేట్ అవుతుంది అన్నాను. చూసాం, ఒక్క బస్ రాలేదు. లేట్ నైట్ ఏమో, దారి పొడుగు ఎవరూ లేరు. ఎలాగో ఇంతసేపు ఉన్నాం, వచ్చేస్తుంది కారుండు అన్నాడు వైష్ణవ్. ఇక కార్ బ్యానెట్పై ఎక్కి కూర్చున్నా నేను. తను వెయిటింగ్. ఇంతలో ఒక కుల్ఫీ బండి వెళ్తుంటే నేను దాని వైపు చూస్తున్నా. సడన్గా వైష్ణవ్ నా ఫేస్ చూసి తింటావా అని అడిగాడు. నో వద్దు అన్నాను పైకి. ఏమనుకున్నాడో వెంటనే వెళ్ళి రెండు తీసుకువచ్చాడు. వద్దన్నాగా అన్నాను. అమ్మాయిలు వద్దన్నారు అంటే కావాలనే అర్థం అన్నాడు నాకు వింక్ చేస్తూ. ఓహో ఇలాంటివి నీకు బాగా తెలుసు అనుకుంటా అంటూ తీసుకున్నా. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మళ్ళీ కలుద్దాం.